ఓకే, వినడానికి ఆటంకాలు. దానికంటే ముందు ఇంకొక విషయం కూడా చూద్దాం. ఎలా వినాలి అనేది కూడా ఒకసారి చెప్తాను. ఎలా వినాలి అని అంటే కళ్ళల్లోకి చూడాలి, ఎదురెదురుగా కూర్చోవాలి, కళ్ళల్లోకి చూసి మాట్లాడాలి. ఐ కాంటాక్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. భార్య చెప్పినా భర్త చెప్తున్నా కళ్ళల్లోకి చూడాలి వినేటప్పుడు. ఒక చిన్న పిల్ల తల్లి దగ్గర, తల్లి అప్పుడే ఉద్యోగం నుంచి వచ్చింది, రాగానే వంట చేసుకుంటుంది. ఒక చిన్న పిల్ల వచ్చి, మమ్మీ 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 వాళ్ళ స్కూల్లో ఏం జరిగిందంటే, ఏం జరిగింది ఏం జరిగింది, మమ్మీ నా వైపు చూడు, మమ్మీ నా వైపు చూసి చెప్పు చూడు అంటదామా. ఏ కళ్ళతో వింటావంటే చెవులతో వింటాం కానీ కళ్ళతో వింటావా, నీవు చెప్పు చెప్పు సోది అంది. దాని కోపం వచ్చింది, వెళ్ళిపోయింది. చిన్నపిల్లలు వాళ్ళకి తెలుసును కళ్ళల్లోకి చూసి మాట్లాడని. నా వైపు చూడు, నా వైపు చూడు మమ్మీ అంటారు వాళ్ళు. అవునా? వాళ్ళ వైపు చూసి చూడకుండా మీరు వింటానంటే వాళ్ళు ఒప్పుకోరు. వాళ్ళకి తెలుసును వినడం అంటే కళ్ళల్లోకి చూసి వినడం అని వాళ్ళకి తెలుసును. మనకే తెలియదు చాలాసార్లు. అవునా? సో కళ్ళల్లోకి చూడాలి వినేటప్పుడు.